దొంగ నోట్ల వ్యవహారంలో తెరవెనుక పాత్రధారులను బయటపెడతామని ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి Bhanu Prakash Reddy చెప్పారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్పై వేటు వేయడాన్ని ప్రస్తావిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత ఓటర్ల జాబితాను కూడా పరిశీలించాలని చెబుతున్న భానుప్రకాష్ రెడ్డితో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
కేంద్ర ఎన్నికల సంఘం అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్ను సస్పెండ్ చేయడం ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది.
దొంగ ఓట్ల పైన ఈరోజు ఒక జరుగుతుంది.
ఎంపీ తిరుపతి ఎంపీకి సంబంధించిన ఉప ఎన్నిక ముందు ఓట్ల అవకతవకలకు పాల్పడ్డారన్న అభియోగంతో ఆయన్ను కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేయడం జరిగింది.
దీని వెనకాల ఆ రోజు ఎవరెవరైతే దొంగ ఓట్లకి సహకరించారో, దొంగ ఓట్లు వేసుకోవడానికి సహకరించారో వాళ్ళందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
ప్రస్తుతం గతంలోనే కలెక్టర్ పైన, అప్పుడు తిరుపతి కమిషనర్గా ఉన్న ఆయన పైన బీజేపీ ఫిర్యాదు మేరకు ఈ చర్యలు తీసుకోవడం జరిగింది.
పోలీస్ యంత్రాంగం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొంగ ఓట్లు వేయించింది.
మనతో ఫిర్యాదుదారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో దీనిపైన మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అధికార పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తా పోలీస్ అధికారులు అప్పుడున్నటువంటి పోలీస్ అధికారులు అందరిపైన కూడా.
సార్ చెప్పండి, ఏం జరిగింది, ఎందుకని ఫిర్యాదు చేయాల్సి వచ్చింది?
అధికార పార్టీ నాయకులు దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లతో ఎన్నికల్లో గెలవాలని చెప్పి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలే తప్ప ఇట్లా ఓట్లు లేని వాళ్ళని ఓట్లు నమోదు చేసి, పక్క అసెంబ్లీ వాళ్ళని ఓట్ల ఓటర్లుగా నమోదు చేసి, ఈ ప్రక్రియలో భాగంగా తిరుపతి పార్లమెంట్ పరిధిలో దాదాపు ముప్పై ఐదు వేల పైచిలుకు ఒక అధికారి లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసి అవకతవకలకు పాల్పడ్డారని చెప్పి సాక్ష్యాధారాలతో పాటు మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారితో కలిసి నేను కూడా ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఇదే ప్రక్రియ జరిగింది కాబట్టి దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయవలసిందిగా కేంద్ర ఎన్నికల కమిషన్ మేము కోరాం. ఆ ఎంక్వైరీలో భాగంగా ఆ రోజు ఇక్కడ ఆర్ఓగా ఉన్నటువంటి ఆఫీసర్ గారిని, గిరీశం గారిని నిన్న కేంద్ర ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా ఇలాంటి అధికారులు వందల మంది రాష్ట్రంలో ఉన్నారు. అధికార పార్టీ తొత్తులుగా వ్యవహరించి అధికార పార్టీకి తోడుగా ఉండి ఈరోజు ప్రజల పక్షాన ఉండాల్సిన అధికారులు అధికార పక్షాన నిలబడి ఈరోజు జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి రాబో రోజుల్లో అయినా సరే మీరు నిష్పక్షపాతంగా మీ విధి నిర్వహణ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటా ఉంది.
ఎంపీ పార్లమెంటు పరిధిలో ముప్పై వేల ఓట్లు దొంగ ఓట్లు నమోదంటే సామాన్యమైన విషయం కాదు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతోంది. దీనిపైన ఎన్నికల సంఘం ఇప్పుడు చర్యలు తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ముందు తర్వాత ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా కఠినమైన చర్యలు కేంద్ర ఎన్నికల సంఘం దీన్ని తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కాదు ఇది. ముప్పై ఐదు వేల ఓట్ల దొంగ ఓట్లు ఒక ఐడి నుంచి, ఒక ఆర్ఓ ఐడి నుంచి, ఒక ఐఏఎస్ అధికారి ఐడి నుంచి డౌన్లోడ్ చేశారంటే వారు ఎంత బరి బరి తెగించాలి? అధికారిని బెదిరించారా? డబ్బిచ్చి లొంగ తీసుకున్నారా? లేక వారికి ఇంకేదైనా ఆశ పెట్టారా? కోట్ల రూపాయల చేతులు మారాయని చెప్పి కూడా కంప్లైంట్స్ ఉన్నాయి దీని మీద. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అధికారిని లొంగ తీసుకొని బెదిరించో, భయపెట్టించో, డబ్బిచ్చో, ఏదో అయితే మీకు ప్రమోషన్ ఇస్తామని చెప్పి ప్రమ వాళ్ళకి ఏదైనా లోబర్చుకున్నారని చెప్పి అని చెప్పి అను అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు దీంట్లో హస్తం ఉంది కాబట్టి ఈరోజు అధికారులు సస్పెండ్ అయ్యారు. రాబో రోజుల్లో వందల మంది అధికారులు దీంట్లో పాత్రదారులు, సూత్రధారులు అందరూ జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. ఆషామాషి వ్యవహారం కాదు ఇది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం చూస్తూ
అయితే మీ ఆరోపణ ఏంటి? ఇంకా దీంట్లో ఎంపీ ఎన్నిక సందర్భంగా మీరు ఫిర్యాదు చేశారు.
తర్వాత ఎన్నిసార్లు వెళ్ళి ఢిల్లీ
ఢిల్లీకి మేము మొన్న వెళ్ళి కలసడం జరిగింది. అనేక పర్యాలు కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి మా రాష్ట్ర పార్టీ నుంచి ఉత్త ఉత్త కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ సాక్ష్యాధారాలతో మనం ఇచ్చాం కాబట్టి ఇమీడియట్గా ఎంక్వైరీ జరిగింది. ఇంకా పూర్తి సాక్ష్యాధారాలతో ఇంకా కొన్ని వచ్చాయి మాకు ఈ మధ్యనే. ఆ వివరాలు కూడా తొందరగానే కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవ్వబోతున్నాం. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఎందుకంటే సాధారణ విషయం కాదు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ పరిధిలో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల మీద మాకు నమ్మకం లేదు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇట ఒక అటానమస్ బాడీ సిబిఐ ఆధ్వర్యంలో కానీ ఎంక్వైరీ జరిగితే, నిష్పక్షపాతంగా విచారణ జరిగితే చాలామంది దీంట్లో వెనకాల ఉండే వాళ్ళందరూ
ప్రస్తుతం రాష్ట్రంలో గతంలోనే పురంధరేశ్వరి గారు మీ పార్టీ అధ్యక్షురాలు కూడా ఇదే ఆరోపణలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ చర్యల తర్వాత వాటిని బలం చేకూరింది అనుకుంటున్నారు.
ఖచ్చితంగా బలం ఏముందండి, వాస్తవాలు ప్రజలకు తెలిసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో, రాష్ట్ర ప్రజలకి సంక్షేమం పేరుతో నేను రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతానని చెప్తున్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లతో తిరిగి గెలవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోవడం ఖాయం.
నేత భానుప్రకాష్ రెడ్డి చెప్తున్నారు. భానుప్రకాష్ రెడ్డి గారి ఫిర్యాదు మేరకే గత తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా, ఎంపీ ఉప ఎన్నిక సందర్భంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నికల సంఘం దీనిపైన విచారణ చేపట్టి రుజువు లభించడంతో ఏకంగా ఒక ఐఏఎస్ అధికారి, ఆర్ఓగా పనిచేసిన అధికారి మీద ఇప్పుడు సస్పెండ్ చేస్తూ కలెక్టర్ గా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న గిరీష్ గారిని కలెక్టర్ చేస్తూ చర్యలు తీసుకోవడం మాత్రం ఇది రాష్ట్రంలోనే కాదు, ఒక ఎంపీ పరిధి అంటే ఒక పార్లమెంటు పరిధిలో ఏకంగా ముప్పై వేల దొంగ ఓట్లు నమోదైనట్లుగా ప్రస్తుతం చెప్తుండడంతో దీనిపైన విస్తృతంగా చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tirupati.